Hanuman jayanti సందర్భంగా ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. ఆ హనుమంతుని అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఉన్న కష్ట నష్టాలన్నీ తొలగిపోయి సిరి సంపదలను పొందుతారు. కాబట్టి Hanuman jayanti సందర్భంగా ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏప్రిల్ ఇరవై మూడో తేదీన ఇంట్లో ఉండే స్త్రీలు పూజ గదిలో ఉన్న దేవుని పటాన్ని బాగా శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. మీ పూజ గదిలో ఉన్న హనుమంతుని ఫోటోని పూలతో బాగా అలంకరించండి. మీ దగ్గర ముత్యాల దండలు కానీ బంగారు నగలు కానీ ఉంటే వాటిని హనుమంతుని పటానికి అందంగా అలంకరించండి. తరువాత ఒక పదకొండు తమలపాకులు తీసుకొని ఒక్కో ఆకు పైన గంధముతో కానీ కుంకుమతో కానీ జై Hanuman అని రాసి ఆ తమలపాకులను మీ పూజ గదిలో ఉంచండి. ఈ రోజున పౌర్ణమి కూడా వచ్చింది కాబట్టి లక్ష్మీదేవిని కూడా ఆరాధిస్తే చాలా మంచిది. మీ పూజ గది దగ్గర బియ్యం పిండితో ముగ్గు వేయాలి. అప్పుడే మీరు చేసిన పూజకు వంద శాతం ఫలితం దక్కుతుంది. అలాగే మీరు పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లు తీసుకొని అందులో తులసి ఆకులు వేసి పూజలో ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. ఈరోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు మరియు బెల్లాన్ని నైవేద్యంగా పెడితే స్వామి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. పూజ సమయంలో Hanuman chalisa జపిస్తే చాలా మంచిది. లేదా ఓం ఆంజనేయ నమః, ఓం ఆంజనేయ నమః, ఓం ఆంజనేయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించాలి. ఈ మంత్రంలో చాలా శక్తి ఉంది. Hanuman jayanti రోజున ఈ ఒక మంత్రం మూడు సార్లు జపించడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి ఇంక నుండి మీ జీవితంలో సుఖ సంతోషాలు ప్రారంభమవుతాయి. హనుమంతుడు శ్రీరామునికి పరమ భక్తుడు కాబట్టి Hanuman jayanti రోజున srirama అని మనసులో జపిస్తే చాలు, హనుమంతుడు సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని చూపిస్తాడు. పూజ పూర్తయిన తర్వాత ఆంజనేయ ఆలయాలను సందర్శించుకోవడం మంచిది.